జై వాసవి. నిన్న నిన్నటి రోజున ఆర్యవైశ్య సంఘం సర్వసభ్య సమావేశం జరిగింది. ఆ సర్వసభ్య సమావేశంలో గత మూడు సంవత్సరాల నుంచి ఉన్న కమిటీని రద్దుపరిచి కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కొత్త కమిటీకి గౌరవాధ్యక్షుడిగా బ్రహ్మానందరావు నన్ను ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా మొగళ్ళపల్లి నాగేశ్వరరావు గారిని, కార్యదర్శిగా ఏల్చూరు సురేంద్రబాబు, ఉపాధ్యక్షు ఉపాధ్యక్షులుగా
కుర్మ బ్రహ్మానందరావు, గొల్ల బాలాజీ.
కూర్మాల బ్రహ్మానందం, గొల్ల బాలాజీ, కోశాధికారిగా పొత్తూరు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులుగా కూర్మాల బ్రహ్మానందరావు, గొల్ల బాలాజీ, జాలాది వెంకటేశ్వర్లు, సహకార కార్యదర్శి కార్యదర్శులుగా మొగళ్ళపల్లి నారాయణ, మద్దాళి రఘునాథ ప్రసాద్, యాదాళ కృష్ణమూర్తి, సహకోశాధికారులుగా మద్దాళి సురేష్, పేటేటి శేఖర్, ఉల్చి హరీష్ కుమార్ వీళ్ళని కార్యవర్గంలోకి తీసుకోవడం జరిగింది. ఈ కార్యవర్గం మూడు సంవత్సరాల కాలపరిమితి ఉంటుంది. ఈ మూడు సంవత్సరాల్లో దేవస్థానాన్ని, కళ్యాణ మండపాన్ని రెండింటినీ జరిగే కార్యక్రమాలకి వీరు పూర్తి బాధ్యత వహిస్తూ చేయవలసిన కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా నిర్వహిస్తారని ఈ కమిటీకి కార్యవర్గం ఆర్యవైశ్య సంఘం బాధ్యతలు అప్పగించింది. వీళ్ళు సక్రమంగా నిర్వహి నిర్వహించమని మరి మరి కోరుతూ నేను కూడా వాళ్ళకి సలహాకి అడిగినప్పుడు సలహా ఇవ్వడానికి కూడా నేను కూడా ముందుంటానని చెప్పి తెలియజేస్తున్నాను.
కార్యవర్గ సమావేశం జరిగింది. నూతన అధ్యక్షుడిగా మొగలపల్లి నాగేశ్వరరావు అనే నేను ఎన్నుకో ఎన్నుకోబడినారు. ఈ దేవస్థానాన్ని, ఈ కళ్యాణ మండపాన్ని పూర్వం వాళ్ళు ఏ విధంగా చేశారో అదేవిధంగా నేను కూడా కొనసాగిస్తానని చెప్తున్నాను.
అల్లూరు మండల ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంటు. వీళ్ళ మనకి ఏమైందంటే పొట్టి శ్రీరాములు విగ్రహం అల్లూరులో పెట్టాలని ఒక టూ ఇయర్స్ నుంచి చేస్తున్నారు. వీళ్ళందరూ మనకి సహకరించి కొత్త కమిటీ గౌరవ అధ్యక్షులు బ్రహ్మానందం గారు అందరూ సహకార సహకారంతో చేస్తారని రాయిస్తున్నాం. తర్వాత నాగేశ్వరరావుకి కంగ్రాచులేషన్ చెప్తూ.